సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. పది ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జ్ మంత్రుల నియామకం. రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి జిల్లాల వారీగా రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి జిల్లాల వారీగా పది మంది ఇన్ఛార్జి మంత్రులను అయితే నియమించింది. వారు ఆయా జిల్లాల్లో ప్రభుత్వ కార్యక్రమాల అమలును పర్యవేక్షిస్తారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదివారం ఈ మేరకు ఉత్తర్వులు అయితే జారీ చేశారనమాట. మంత్రి ఇన్ఛార్జి జిల్లా చూసుకున్నట్లయితే ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కరీంనగర్ ఇన్ఛార్జి అనమాట. దామోదర్ రాజనరసింహ మహబూబ్ నగర్ ఇన్ఛార్జి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జి, ఇది మనకి ఉమ్మడి జిల్లాలు అనమాట. దుద్దిల్ల శ్రీనివాసరావు రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి, పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ ఇన్ఛార్జి, కొండా సురేఖ మెదక్ జిల్లా ఇన్ఛార్జి, సీతక్క ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి, తుమ్మల నాగేశ్వరరావు నల్గొండ జిల్లా ఇన్ఛార్జి, జూపల్లి కృష్ణారావు నిజామాబాద్ ఇన్ఛార్జి అనమాట. సో ఈ విధంగా ఇన్ఛార్జీలను పది ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రులను అయితే నియమించడం జరిగింది telangana లో. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.